నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనకి ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరం పంచాంగం చాలామంది రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మా రాశికి ఎలా ఉంది అంటే ఖర్చు ఎంత, వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఇదంతా కూడా మనం చూసుకుంటాం. కానీ నేను ఎన్నో వీడియోస్లలో మనకు ప్రతిసారి మనం చెప్తుంది ఒకటే, రాశి ఫలాలు అనేది మన జీవితం మీద ఉండేది 15 to 20% మాత్రమే ఎఫెక్టు. జన్మజాతకం ఉంది అంటే ఒకసారి నీ జన్మజాతకాన్ని చెక్ చేసుకొని ఆ దశ అంతర్దశకి ఇప్పుడు చాలామంది, ఇప్పుడు నాకు రీసెంట్లీ కూడా మన దగ్గర క్లయింట్స్ ఎంతోమంది వచ్చిన దగ్గర నాకు అర్ధాష్టమ శని నడుస్తుంది గురుగారు, ఏడున్నర శని నడుస్తుంది అని చెప్పి వీళ్ళు ఏం చేసేసారు, దానాలు చేసేయటం. ఇక మన యూట్యూబ్లో ఇట్లనే చూసి శనికి సంబంధించిన దానాలు చేయండి, దానికి సంబంధించిన ఏదైనా వస్తువులు ఇచ్చేయండి అనేసరికి వీళ్ళు టకాటకా ఇచ్చేసేసారు. ప్రొఫెషనల్ లైఫ్లో ఇబ్బందులు రావటం, సడన్గా హెల్త్ ఇష్యూస్ రావటం, లేదంటే ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తుంది సడన్గా కన్స్ట్రక్షన్ ఆగిపోవటం, వీళ్ళ పెద్దనాన్న వీళ్ళ నాన్నకి వాళ్ళ అన్నయ్యకి గొడవలై కోర్టు కేసుల దాకా వెళ్ళిపోవటం, ల్యాండ్ ఇష్యూస్, ఇవన్నీ జరుగుతున్నాయి గురుగారు. ఎందుకంటే వాళ్ళ జన్మజాతకం చూస్తే శని మంచి ఉచ్చ స్థితిలో నీళ్ళు తీసుకెళ్ళి శనిని దానం చేస్తారు. సో అదేమవుతుంది, శుభ ఫలితాన్ని మొత్తం కూడా నెగిటివ్ ఇస్తుంది. సో అలాగే ఎంతోమందికి ఏంటంటే మనం చూసుకోండి, ఒకసారి జన్మజాతకం ఉంది అంటే ఒకసారి చెక్ చేసి మనం ఇవ్వచ్చా లేదా దానము. ఎందుకంటే ఇప్పుడు చంద్రుడు బాగున్నాడు, అన్నదానం చేయొచ్చా లేదా, ఎక్కడైనా నీళ్లు మనం ఎవరికైనా సరే కానీ ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ, లేదంటే పిల్లలకు కానీ, లేదా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం ఎక్కడైనా సరే కానీ చాలామంది మనం చూసినట్టయితే ఆ స్టాల్స్ పెట్టిస్తుంటారు, వాటర్ స్టాల్స్. అసలు అవి పెట్టొచ్చా లేదా? మంచి మంచి పొలిటీషియన్స్, మంచి మంచి బిజినెస్ మ్యాన్స్ అలాంటి రెమెడీస్ చేసుకొని బర్బాద్ అయిపోయిన వాళ్ళు మనం 13 years నుంచి నేను చూస్తూనే ఉన్నాను ఎంతోమందిని. అందుకనే వాళ్ళకి ఒకటికి రెండు సార్లు మనం చెప్తుంటాం, సార్ ఇవి దానం ఇవ్వాలి, ఇవి ఇవ్వకూడదు, మీరు ఇవ్వకూడదు అంటే ఇవ్వకూడదు, ఎందుకంటే నీ జన్మజాతకం అని చెప్తుంది. కాబట్టి ఒకసారి రాశి ఫలాలు చూసుకోండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూసుకురు కదా, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్ కంపేర్ చేసుకోండి. మీరు లాస్ట్ ఇయర్ చెప్పిన వాళ్ళు రాశి ఫలాలు ఇంత బ్రహ్మాండంగా ఉంటాయి రాశుల కన్నోళ్ళకి, మీరు ఒకసారి చెక్ చేసుకొని చూడండి ఈ సంవత్సరం వరకు ఎట్లుంది వాళ్ళది. సో మనం ఇవాళ ఏమంటున్నా అంటే మీరు రాశి ఫలాలు చూసుకోండి, కానీ ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా నాకు ప్రతి పనిలో సక్సెస్ కావాలి సార్. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి చెప్దాం. నేను రాశి ఫలాలు చెప్పట్లేదు, ఆ రాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా నేను చెప్పే ఈ రెండు పరిహారాలు చేసుకుంటూ వెళ్తే ఇయర్ మొత్తం కూడా అలవాటు చేసుకుంటే ఈ సంవత్సరం మనకి సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే మేషరాశి వారు ప్రతిరోజు కానీ, లేదనుకుంటేనేమో మంగళవారము, గురువారము, ఆదివారం ఈ 3 రోజులు కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం అలవాటు చేసుకోండి. ఈ సంవత్సరం మొత్తం కూడా రవి బలం బాగుంది అంటే ప్రొఫెషనల్ లైఫ్, హెల్త్, ఒక స్థిర ఆస్తి, స్థిర ఆదాయం అనేది నీకు తప్పకుండా వస్తుంది. ఫస్ట్ మనకి అర్ఘ్యం కూడా ఎలా ఇవ్వాలి, చాలామంది తెలియంది ఏంటంటే ఏదో నీళ్ళు తీసుకొని అట్లా వదిలేస్తుంటాం. మనకి ఇంతకుముందు మనము ఇంటి దగ్గర చెరువు లాంటివి కానీ ఏదన్నా చిన్నపాటి బావి లాంటివి ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి అర్ఘ్యం ఇచ్చేవాళ్ళం. అప్పుడు ఇచ్చేటప్పుడు ఏమవుతుంది, మనం నీళ్లు తీసుకొని అట్లా వదిలినప్పుడు ఆ నీళ్లు నీళ్ళల్లో పడేటివి, మనం ఇది జిల్లకుండా. ఇప్పుడు ఏమవుతుంది, మనం టెర్రస్ మీదకి వెళ్ళేళ్ళు లేదా ఇంటి ముందే మనం అక్కడ నుంచోనో అర్ఘ్యం ఇస్తున్నాం చాలామంది. సో ఇక్కడ జరిగే మిస్టేక్ ఏంటంటే ఆ నీళ్లు ఎప్పుడైతే సూర్యభగవాను చూపించుకుంటూ వదులుతున్నామో, ఓం నమో భగవతే సూర్యాయ నమః లేదంటే ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ ఇట్లా వదిలినప్పుడు ఆ కింద పడ్డ వాటర్ నీ కాళ్ళ మీద కానీ నీ ఒంటి మీద కానీ పడవద్దు. సో ఎలా ఇవ్వాలి అంటే ఒక చిన్నపాటి బకెట్ మీ ముందు పెట్టుకోండి. అలాగే మనం టెర్రస్ మీద అయినా కింద మన ఇంటి ముందైనా సరే కానీ అర్ఘ్యం ఇస్తున్నామంటే కింద ఏదైనా మ్యాట్ వేసుకోండి, డైరెక్ట్ భూమికి తగలకుండా కింద ఏదైనా మ్యాట్ వేసుకొని ఆ మ్యాట్ మీద నుంచొని మంచి రాయి చెంబులో కొంచెం పట్టిక బెల్లము, కొంచెం కుంకుమ వేసి మంచిగా నీ ఆరోగ్యం గురించి, నీ ప్రొఫెషనల్ లైఫ్ గురించి, నీకు ఆదాయం, స్థిరాదాయం ఇచ్చేది సూర్యభగవానుడే. నీకు స్థిర ఆదాయం ఒక నెలకు 2 లక్షలు రావాలంటే ఒక స్థిరంగా 2 lakhs నాకు ఖచ్చితంగా ఆ స్థిర ఆదాయం ఇచ్చేది ఎవరంటే రవి సూర్యభగవానుడు. అలాగే స్థిర ఆస్తి, ఒక ఇల్లు కట్టుకోవాలి, శని భగవానుడు ఇల్లు కట్టాలంటే కానీ ఫస్ట్ అయితే మనకు ఆలోచన రావాలి కదా, నేను ఈ సంవత్సరం ఇల్లు కట్టాలి, నాకు జాగుంది అన్న సంకల్పం తీసుకొని నువ్వు సూర్యభగవానికి అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టు, తప్పకుండా ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళు కడతారు ఇల్లు. సో అర్ఘ్యం అట్లా ఏదైతే కిచెన్ కింద బకెట్ పెట్టామో దాంట్లోకి వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత మంచిగా నీ మనసులోని కోరిక కోరుకొని అక్కడ ఒకవేళ నీకు టైం ఉంది అనుకుంటే ఒక్కసారి కూర్చొని హనుమాన్ చాలీసా చదివితే ఇంకా ఎక్సలెంట్, నీ పనులలో ఏ ఆటంకాలు ఉన్నా సరే కానీ తొలగిపోతాయి. సో అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఆ వాటర్ తీసుకెళ్ళి తులసి కోటకు తప్ప వేరే దానికి ఏ దానికైనా చెట్టుకు అది పోసేసేయండి. ఈ రకంగా మనం అర్ఘ్యం ఇస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. సెకండ్, ప్రతి సోమవారం ఇది అర్ఘ్యం అనేది ప్రతిరోజు ఇచ్చుకుంటే చాలా మంచిదే. లేదు సార్ అనుకుంటే నేను చెప్పిన మనం డేట్స్ అలా అంటే సోమ, గురు, ఆదివారం రోజు కూడా ఇస్తే చాలా మంచిది. సెకండ్ వచ్చేసి నిత్యం కూడా చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయించండి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు కుదిరినప్పుడల్లా సోమవారం సోమవారం మాస శివరాత్రి అంటే మేము పంచామృతంతో అభిషేకం చేస్తాం సార్ అంటే అది కాదు, చెరుకు రసంతో చేయటం వల్ల మనకు రాహు కంట్రోల్ అవుతాడు. రాహు కంట్రోల్ అయ్యి అయితే పెండింగ్ పడ్డ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. మనకు ఎన్నో రోజుల నుంచి పనులు పెండింగ్ పడుతున్నాయి సార్, ఇగో ఇక్కడ దాకా వచ్చింది అయిపోయింది, నేను ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నా, అది ఎక్కడి నుంచో పెండింగ్ పడుతుంది. నువ్వు చేసి చూడు, చెరుకు రసంతో అభిషేకం చేసి చూడు, తప్పకుండా ఫలితం అనేది నీకు లభిస్తుంది. దాంతోపాటు నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ వేప చెట్టు ఉంటే ప్రతి మంగళవారం శనివారం ఈ 2 రోజులు కూడా వేప చెట్టుకు ఒక 5 ప్రదక్షిణాలు చేసి పచ్చిపాలు అక్కడ సమర్పించి నీకు నీకు ఏదైనా అధికార ప్రాప్తి కావాలా, లేదనుకుంటే నీకేమన్నా శత్రుబాధ ఎక్కువ ఉందా, లేదనుకుంటేనేమో నీకు వచ్చిన డబ్బు నిలబడట్లేదా అన్న నీకేమన్నా ఇలాంటి సమస్యలు ఉంటే అక్కడ నీ పేరు గోత్రం చెప్పుకొని ఆ పచ్చిపాలు అక్కడ చెట్టుకు సమర్పించి ఒక 5 ప్రదక్షిణాలు చేసుకుని దండం పెట్టుకొని వెనక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసాయి. ఇది మనం ప్రతినిత్యం కూడా ఈ ఇయర్ మేషరాశి వారి 3 రెమెడీస్ పాటించి చూడండి. వర్క్స్లలో ఇప్పుడు ఇవాళ మనకి ఇవాళ వీడియో అప్లోడ్ అవుతుందంటే మీరు ఇవాళ నుంచే స్టార్ట్ చేసి చూడండి, పనులలో ఎంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఈ ముగ్గురిని మనం కంట్రోల్ చేసాము. రవి అనుగ్రహం వచ్చింది, రాహు అనుగ్రహం వచ్చింది, కుజ అనుగ్రహం వచ్చింది. మనకి ఎక్కడైనా అధికారం కానీ, పనులలో ఆలస్యం కానీ, మనకు మంచి ఫ్రీ మౌత్ పబ్లిసిటీ, పలానా వ్యక్తి నుంచి అయితే మంచి పని అవుతుంది అన్న ఒక మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అని మనకు స్టార్ట్ అవుతాయి. కావాలంటే మీరు స్టార్ట్ చేసి చూడండి, మనకు ఒక 41 డేస్ లోపు మనకు చేంజెస్ ఎట్లా తెలుస్తాయో మీకే తెలుస్తుంది. కాబట్టి మేషరాశి వారు ఎవరైనా సరే కానీ పరిహారాలు చేసి 2024లో అదృష్టవంతులు కావాలని కోరుకుంటున్నాను.